హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు రేగి పండ్లతోటి వడియాలు ఎలా చేయాలో చూపిస్తున్నాండి. చాలా ఈజీగా ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు అవి ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను పావు కిలో రేగి పండ్లు తీసుకున్నా. అందులో పురుగులు ఏమన్నా ఉన్నాయో లేవని ఈ విధంగా అన్ని ఇప్ప తీసుకుంటూ చూసుకోవాలి. ఖచ్చితంగా చూసుకోవాలండి. పైన నీట్గా కనిపించిన లోపలైతే కొంటల్లో పురుగులు ఖచ్చితంగా ఉంటాయి. నీట్గా ఈ విధంగా అన్ని చూసుకొని తీసుకోవాలి. నేను ఈ విధంగా అన్ని చూసుకున్నా. కొన్ని పండ్లు గట్టిగా ఉండే వాటిని కొంచెం అటు ఇటుగా చూసుకున్నా పర్లేదు, కానీ మెత్తగా ఉండే పండ్లు మటుకు ఖచ్చితంగా చూసుకోవాలి. వాటిల్లోనే పురుగులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా అన్ని పండ్లు చూసుకొని తీసుకోవాలి. నాకు ఎక్కువ మటుకు బాగున్న పండ్లే ఉండేవి, కొన్ని మాత్రమే పురుగులు ఉన్నాయి. ఈ విధంగా ఇలా తీసుకొని అన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కలపటానికి మసాలా తయారు చేసుకోవాలండి. దానికోసం నేను ఇలా పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్న, ఒక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఉప్పు, ఒక కొంచెం నిమ్మకాయ సైజ్ అంత బెల్లం తీసుకున్నాండి. ఈ విధంగా ముక్కలు చేసుకుని నేను తక్కువ క్వాంటిటీలో రేగి పండ్లు తీసుకున్నా కాబట్టి వాటికి సరిపడమైన ఇలా తీసుకుని వీటిని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని రేగి పండ్లని పప్పు గుత్తితోటి ఇలా దంచుకోవాలి. మీరు గ్రైండర్లో వేసిన రోట్లో దంచుకున్న ఆ విత్తనాలు పగిలిపోయి తినేటప్పుడు గొంతుకు కుచ్చుకుంటుంటాయి. పిల్లలు తిన్నా కూడా వాళ్ళకి కాస్త కష్టంగా ఉంటుంది. అదే మిక్సీలో వేసి పట్టుకున్నారనుకో మిక్సీ జార్ అయితే పాడైపోతుంది. అన్నిటికంటే ఇలా పప్పు గుత్తితోటి ఎనుపుకుంటూ దంచుకోవడం చాలా బెటర్ అండి. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకుంటూ దంచుకోవాలి. ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మీరు కావాలంటే కాస్త చింతపండు కూడా వేసుకోవచ్చు పుల్లగా తినాలనుకుంటే. నేనైతే వేయట్లేదు. ఇలా జిగురుగా వచ్చేలాగా మెత్తగా ఈ విధంగా రుబ్బుకున్నాండి. ఇప్పుడు దీన్ని వడియాలాగా పెట్టుకోవాలి. ఇది తీయగా పుల్లగా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఈ రేగి పండ్లు ఎన్నో ఔషధ గుణాలు ఉండి ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది బీపీని కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. నేను కొంచెమే పెడుతున్నా కాబట్టి ప్లేట్లో ఇలా కాటన్ క్లాత్ వేసుకొని వడియాలు పెట్టుకుంటున్నా. మీరు ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకోవాలనుకుంటే డైరెక్ట్ ఎండ పడే దగ్గర కాటన్ క్లాత్ వేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం మందగా పెద్ద సైజులో మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అన్ని వడియాలు పెట్టుకోవాలి. ఈ రేగి పండ్లు కూడా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా రేగి పండ్లు డైరెక్ట్ తీసుకోవచ్చండి. షుగర్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. అజీర్తము ఇవన్నీ కూడా తగ్గిస్తుందండి. ఇది చాలా మంచి. ఏ విధంగా అయినా రేగు పండ్లు తీసుకోవాలి. ఈ రేగు పండ్లు కూడా భోగి పండుగ రోజు పిల్లలకి భోగి పండ్లు లాగా కూడా పోస్తుంటారు. మీకు దొరికినప్పుడు ఖచ్చితంగా ఒట్టిగైనా తినటానికి ప్రయత్నం చేయండి. ఇలా వడియాలు పెట్టుకోకుండా పర్లేదు. వీటిని ఎండలో పెట్టేసుకుంటున్నాండి. నేను ఒక రోజు ఎండినాక చూపిస్తున్నా. అప్పుడు ఒక సైడ్ ఈ విధంగా లైట్గా ఎండిని ఇంకొక పక్క తిప్పి పెట్టడానికి ఈ విధంగా తీస్తున్నా. కొంచెం పచ్చిగా ఉండే కాబట్టి ఇరిగిపోతే మెల్లగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇంకొక రోజు ఎండ పెట్టుకోవాలి. ఇది మార్గశిర మాసం కాబట్టి ఎండ కాస్త తక్కువగానే ఉంటుంది. అదే సంక్రాంతి వెళ్ళినాక పెట్టుకున్నారనుకో ఎండ ఎక్కువగా ఉంటుంది, తొందరగా ఎండుతాయి. ఈ విధంగా మెల్లగా తీసుకుంటూ రెండో వైపు తిప్పుకొని ఒకరోజు ఎండ పెట్టుకోవాలి, అప్పుడు బాగా ఎండుతాయి. ఇలా మంచిగా ఎండినాయి చాలా రోజుల వరకు నిలువ ఉంటాయి. ఇలా తిప్పేసుకున్న అంటిని ఇంకొక రోజు ఎండ పెట్టుకోవాలండి. ఎండ తక్కువగా ఉన్నప్పుడు రెండు మూడు రోజులైనా ఎండేలాగా బాగా ఎండ పెట్టుకోవాలి. ఇలా బాగా ఎండితే బాగా అనిపిస్తాయి. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా నచ్చుతాయండి. ఇవి తింటుంటే కూడా నోట్లో నీళ్లు ఊరుతూ చాలా బాగా అనిపిస్తాయి. ఇదిగోండి, నేను ఇంకొక రోజు ఎండబెట్టుకొని చూపిస్తున్నా. గట్టిగా బాగా ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది వడియాలు. ఇత్తనాలు కూడా ఎక్కడ పగిలిపోకుండా బాగా అనిపిస్తున్నాయి. మీరు కావాలంటే ఇత్తనాలు తీసివేసి గుజ్జును మెత్తగా కూడా గ్రైండర్ పట్టుకొని వడియాలైనా పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. నాకు ఇలా బాగా అనిపిస్తున్నాయి, నేను అందుకే ఈ విధంగా పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.